ఒంటికి చలువ చేసే ఆరోగ్యకరమైన మెంతుల పులుసు తయారీకి బాండీలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేగిన తర్వాత రెండు కప్పులు ఉల్లిపాయ తురుమును వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన దానిలో రెండు టమాటాలను ప్యూరీ చేసుకొని వేసుకొని పది నిమిషాల పాటు సిమ్లో సగ్గనిచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇరవై నాలుగు గంటలు ఒక కప్పు మెంతులను నానబెట్టుకుంటే బాగా నానుతాయి. వీటిని డైరెక్ట్గా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని పది నిమిషాలు సగ్గనిచ్చిన తర్వాత రుచికి సరిపడినంత కారం, చూపించిన మసాలా దినుసుల పేస్టు, ఈ విధంగా తగినంత చింతపండు పులుసుని, కొంచెం బెల్లాన్ని కూడా వేసుకొని ఈ విధంగా దగ్గరకు అయ్యే వరకు మరగనిచ్చి దించేసుకొని సర్వ్ చేసుకో.